పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలలో రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ముఖ్య అతిథిగా పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ 1948వ సంవత్సరం సెప్టెంబర్ 17వ తారీఖు చరిత్రలో చాలా ప్రాముఖ్యత ఉందని, 76 సంవత్సరాల క్రితం ఇదే రోజున హైదరాబాద్ సంస్థానం రాచరిక పాలన నుంచి ప్రజాస్వామ్య భారతదేశంలో అంతర్భాగంగా మారిందన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన 2 రోజుల వ్యవధిలోనే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా బస్ ప్రయాణం సౌకర్యం కల్పించామని, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా పథకాన్ని ప్రారంభించామని, రాష్ట్రంలోని పేదలకు గృహ అవసరాలకు 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేసేందుకు ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించిందని అన్నారు.
సాధారణ గౌరవ వందనాన్ని అందించవలసిందిగా వారిని కోరుచున్నాం. గౌరవనీయులు పెద్దపల్లి శాసనసభ్యులు, విజయానికి పేరుగా ఉండేటువంటి గౌరవ విజయరమణారావు గారికి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రీయ వందనాన్ని స్వీకరించడం జరిగింది.
అందరూ బాగున్నారనుకుంటాను. 15th ఆగస్ట్కి కలిశాను. మళ్ళీ మీ అందరినీ ఈరోజు ఈ రకంగా కలుసుకోవడం నిజంగా చాలా సంతోషం.
తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిపైన ఉంది. కాబట్టి ఈ సందర్భంలో మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలను మీతో పంచుకుంటాను. ప్రియమైన సోదరి సోదరులారా, జిల్లా ప్రజలందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా నా హృదయ శుభాకాంక్షలు. చరిత్రలో 1948 సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీకి ఒక విశిష్టత ఉంది. 76 సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య పాలన దశలోకి పరివర్తన చెందింది. అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందడం కోసం ఆనాటి యావత్ సమాజం ఉద్యమించింది. ఆనాటి అపూర్వ ఘట్టాలు జాతి జీవనంలో నిరంతరం సజీవంగా నిలిచిపోయాయి. నేటి సందర్భంలో ఆ ఉజ్వల ఘట్టాలను, ఆనాటి యోధుల వెలకట్టలేని త్యాగాలను తలుచుకోవడం మనందరి బాధ్యత. ఆదివాసీ యోధుడు కొమరం భీం తన అమరత్వంతో చరిత్రను వెలిగించిన దొడ్డి కొమరయ్యలతో పాటు నాటి పోరాటానికి నాయకత్వం వహించిన మహనీయులు రావి నారాయణ రెడ్డి, స్వామి రామానంద తీర్థ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, వీర వనిత చాకలి ఐలమ్మ, ప్రజా ఉద్యమానికి సేనాధిపతిగా నిలిచిన ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్, దేవులపల్లి వెంకటేశ్వరరావు, బత్తం ఎల్లారెడ్డి, అలాంటి వాళ్ళు ప్రజానేతల త్యాగాలను సగర్వంగా స్మరించుకుందాం. బండి యాదగిరి, షోయబుల్లా ఖాన్ లాంటి సాహితీ మూర్తులకు ఘనమైన నివాళులర్పిద్దాం.